నమస్తే and welcome to idhi Nijam. నేను అర్చన. Hamas అంతమే పరమావధిగా Israel ఇప్పుడు దక్షిణ గాజాపై దృష్టి సారిస్తోంది. దీంతో ఉత్తర గాజా నుంచి దక్షిణాదికి తరలిన వారంతా తమ పరిస్థితి ఏంటని తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే Israel మాత్రం దాడులు తప్పవని, ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలిపోవాలని చెబుతుండడం చర్చనీయాంశమవుతోంది.
గాజాలో యుద్ధానికి ముగింపు పలకాలంటూ ప్రపంచ దేశాలు ఒత్తిడి పెంచుతున్న వేళ Israel దాడుల తీవ్రతను మరింత పెంచింది. Hamas అగ్రనేతల అంతమే పంతంగా ముమ్మర దాడులు చేస్తోంది. దక్షిణ గాజాలో Hamas మిలిటెంట్లు నక్కి ఉన్నారన్న సమాచారంతో ఆ దిశగా సాగుతోంది. 20 ప్రాంతాలను ఖాళీ చేయాలని గాజా పౌరులకు Israel అల్టిమేటం జారీ చేసింది. Israel దాడిలో ఇప్పటి వరకు 15,500 మందికి పైగా మరణించగా 23 లక్షల మంది నిరాశ్రయులయ్యారు. మరోవైపు భూతల దాడుల్లో 76 మంది Israel సైనికులు కూడా మరణించారు. Israel-Hamas మధ్య సంధి ముగిసిన వెంటనే గాజాపై బాంబులతో విరుచుకుపడ్డ నేతన్యాహు దళాలు ఇప్పుడు భూతల దాడులు మరింత విస్తరిస్తున్నట్లు వెల్లడించాయి. Hamas స్థావరాలే లక్ష్యంగా దాడులను విస్తరిస్తున్నామని, తమ భూభాగంపై ఎవరు దాడి చేసినా వారిపై తీవ్రంగా ప్రతిదాడి చేస్తామని, అదే తమ విధానమని Israel సైన్యం హెచ్చరించింది. గాజాలోని పలు ఆసుపత్రులతో పాటు కిండర్ గార్డెన్, పాఠశాలలు, ప్రార్థనా మందిరాలను Hamas మిలిటెంట్లు స్థావరాలుగా చేసుకున్నారని, ఇలాంటి వందలాది స్థావరాలను Israel బయటపెట్టిందని గుర్తు చేసింది. గాజాలోని జబాలియా ప్రాంతంపై వరుస దాడులతో Israel వైమానిక దళం విరుచుకుపడింది. జబాలియా పరిసరాల్లో దాడులకు సంబంధించి అక్కడి ప్రజలకు Israel సైన్యం అల్టిమేటం జారీ చేసింది. ఏ క్షణంలోనైనా ప్రజలు ఇళ్లను ఖాళీ చేయాల్సి రావచ్చని, సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లేందుకు సిద్ధంగా ఉండాలని సోషల్ మీడియాలో పోస్టు పెట్టింది. సెంట్రల్ గాజా స్ట్రిప్లోని దాదాపు 20 ప్రాంతాలను ఖాళీ చేయమని Israel సైన్యం ఆదేశాలు జారీ చేసింది. పౌరులు ఏ ప్రాంతాలకు ఏ మార్గం నుంచి వెళ్లాలో సూచిస్తున్న మ్యాప్లను Israel సైన్యం సోషల్ మీడియాలో పోస్టు చేసింది. Israel బలగాలు భూతల దాడులు చేస్తూ దూసుకొస్తుండటంతో దక్షిణ గాజాలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి నెలకొంది. ఇప్పటికే పాలస్తీనాకు చెందిన ప్రముఖ శాస్త్రవేత్త సుఫియాన్ తయేహ్ను హతమార్చిన Israel సైన్యం Hamas బెటాలియన్ కమాండర్ కుబాజారిని కూడా మట్టుబెట్టింది. అక్టోబర్ 7న Israel పై Hamas చేసిన దాడుల్లో పాల్గొన్న బెటాలియన్కు కోజారీ నాయకత్వం వహించాడని Israel డిఫెన్స్ ఫోర్స్ వెల్లడించింది. యుద్ధం మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు 10,000కు పైగా వైమానిక దాడులు చేసినట్లు Israel ప్రకటించింది. అంతేగాక వీటిని మరింత పెంచుతామని కూడా Israel పేర్కొంది. కాల్పుల విరమణ ఒప్పందం ముగిసిన తర్వాత Israel దక్షిణ గాజాపై ఫోకస్ పెట్టింది. ముఖ్యంగా గాజాలో రెండో అతిపెద్ద నగరమైన ఖాన్ యూనిస్ను లక్ష్యం చేసుకుంది. ఆ నగరంలోని Hamas కీలక నేతలు దాక్కున్నారని అనుమానిస్తోంది. అందుకే ఖాన్ యూనిస్ను తక్షణం విడిచి వెళ్లిపోవాలని హెచ్చరిస్తూ పోస్టులను జారవిడుస్తూ ప్రజలకు ఎప్పటికప్పుడు హెచ్చరికలు పంపుతోంది. దీంతో చాలా మంది రఫా నగరం వైపు తరలుతున్నారు. అటు జబాలియా శరణార్థి శిబిరం పైన Israel బాంబుల వర్షం కురిపించింది. ఈ దాడిలో శిబిరంలోని నివాస గృహాలు ధ్వంసమయ్యాయని, పదుల సంఖ్యలో ప్రజలు మరణించారని, శిథిలాల కింద పలువురు చిక్కుకున్నారని స్థానిక అధికారులు తెలిపారు. గత 3 రోజుల్లో జబాలియాపై ఇది రెండో దాడి. గాజాలో Hamas మిలిటెంట్లు కార్యకలాపాలు నిర్వహిస్తున్న 800కు పైగా సొరంగాలను కనుగొన్నామని Israel ప్రకటించింది. ఇందులో దాదాపు 500 సొరంగాలను నాశనం చేశామని తెలిపింది. నివాస గృహాలు, విద్యా సంస్థలు, మసీదులు, క్రీడా మైదానాల కిందే చాలా సొరంగాలున్నాయని పేర్కొంది. కొన్నింటిలో Hamas ఆయుధాలను స్వాధీనం చేసుకున్నామని తెలిపింది. దాదాపు 40 రోజులుగా Israel Hamas మధ్య యుద్ధం సాగుతోంది. అక్టోబర్ 7 నుంచి జరుగుతున్న ఈ ఘర్షణలో ఇప్పటి వరకు 12,000కు పైగా మరణించారు. ఇప్పటికే గాజా ఉత్తర భాగాన్ని Israel పూర్తిగా తన ఆధీనంలోకి తీసుకుంది. ఇక ఇప్పటి వరకు సురక్షిత ప్రాంతంగా పరిగణించబడే గాజా దక్షిణ ప్రాంతంలో కూడా Israel దాడులు ప్రారంభించింది. వాస్తవానికి ఉత్తర గాజాను విడిచిపెట్టమని అక్కడి ప్రజలను Israel ఆదేశించింది. అయితే సురక్షిత ప్రాంతమని Israel చెబుతున్న దక్షిణ గాజాపై కూడా దాడులు పెంచడం చర్చనీయాంశమవుతోంది. ఇప్పటి వరకు గాజాలో Israel దాడుల కారణంగా 11,200 మందికి పైగా పాలస్తీనియన్లు మరణించగా, Hamas దాడుల్లో 1,200 మందికి పైగా ఇజ్రాయేలీలు మరణించారు. Hamas ఆసుపత్రులను ఉపయోగిస్తోందని Israel ఆరోపించింది. Hamas తన ప్రధాన కమాండో సెంటర్ను షిఫా హాస్పిటల్ క్రింద ఏర్పాటు చేసిందని Israel చెబుతోంది. అదే సమయంలో Hamas షిఫా హాస్పిటల్ సిబ్బంది Israel ఆరోపణలు ఖండించారు. అయితే Israel నేరుగా ఆసుపత్రులను లక్ష్యంగా చేసుకోవడం లేదని చెప్పింది. అయినప్పటికీ అల్ షిఫా ఇతర ఆసుపత్రుల చుట్టూ దాడులు జరుగుతూనే ఉన్నాయి.